Welcome to our channel. నేను మీ అల్లం నాగరాజ్ అడ్వకేట్. కొంతమంది అడుగుతుంటారు, భార్యాభర్త అంటే వాళ్ళు దూరంగా ఉండి జ్యుడిషియల్ సపరేషన్ అంటారు దాన్ని. అంటే వాళ్ళు ఒకరికొకరు కలవకుండా. తర్వాత ఇంకో అంశం ఏంటంటే వాళ్ళ వేరబౌట్స్ ఎవరో తెలియదు. అంటే భర్త ఎక్కడ పోయిండో భార్యకు తెలియదు, భార్య ఎక్కడ పోయిందో భర్తకు తెలియకుండా ఒక 7 years ఆ పైన టైం ఉంటే విడాకులు అయినట్టేనా అనే సందేహం చాలా మంది లోపల తలెత్తుతుంటుంది. కానీ దీన్ని ఓన్లీ కేవలం అంటే డైవర్స్ సెల్ఫ్ డిక్లేర్ చేసుకోవడానికి లేదు, న్యాయస్థానాన్ని అప్రోచ్ కావచ్చు. అంటే డైవర్స్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు, అంతేగాని 7 years ఆమె ఎక్కడ పోయిందో ఈయన ఎక్కడ పోయిందో తెలియదు కాబట్టి దూరంగా ఉన్నారు కాబట్టి డైవర్స్ అయినట్టే అని చెప్పి ఇంకో పెళ్లి చేసుకుంటే చట్టబద్ధంగా అది నేరం అవుతుంది. కాకపోతే ఏంటంటే డైవర్స్ తీసుకోవడానికి అది ఒక గ్రౌండ్, ఫైల్ చేయడానికి ఫ్యామిలీ కోర్టులో ఫైల్ చేయడానికి ఒక గ్రౌండ్. తర్వాత కూడా న్యాయస్థానంలో డైవర్స్ పిటిషన్ అప్పుడు వేసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కోర్టులో పేపర్ పబ్లికేషన్ కానీ ఇట్లాంటి స్టెప్స్ ఉంటాయి, కొన్ని స్టెప్స్ ఉంటాయి. అప్పటికి కూడా ఆయన రాకపోతే భార్యకు కానీ భర్తకు కానీ ఖచ్చితంగా కోర్టు వారు విడాకులు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని 7 సంవత్సరాలు అయితే ఆమె ఎక్కడ పోయిందో తెలియదు అని చెప్పి భర్త పోయి ఇంకో పెళ్లి చేసుకుంటే అది నేరం. ఖచ్చితంగా న్యాయస్థానం ద్వారా డైవర్స్ పొందాల్సిందే. భార్య కూడా భర్త ఎక్కడ పోయిండో అని చెప్పి చేయడానికి లేదు. ఇద్దరు కూడా సేమ్గా ఫ్యామిలీ కోర్టులో కేసు divorce Case ఫైల్ చేయాల్సిందే. తర్వాత న్యాయస్థానంలో ఉన్నటువంటి స్టెప్స్ ఏదైతున్నాయో, అంటే స్టెప్స్ అంటే ఇప్పుడు కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం, నంబర్ తీసుకోవడం, వాళ్ళ సంబంధించిన ఆయన అడ్రస్కి నోటీస్ పంపడం, ఆయన విధిగా రాకపోవడం, రెస్పాండ్ కాకపోతే వెంటనే పేపర్ పబ్లికేషన్ ఇవ్వడం, ఆ తర్వాత ఎంక్వైరీ ఏమన్నా ఉంటే పోలీస్ ఎంక్వైరీ కూడా కాల్ఫర్ చేయడం, తర్వాత వాళ్ళు పోలీసు వారి నివేదికను కనుక సమర్పిస్తే అప్పుడు డైవర్స్ అవుతుంది తప్ప, లేదా ఆమె ఎన్నో పోయింది ఈయన ఎన్నో పోయింది అని చెప్పి ఏది పడితే అది పెళ్లి చేసుకుంటే క్రిమినల్ కేసు అవుతుంది. Thank you.